Makara Rasi. అమ్మ ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఈ ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట మకర రాశి వాళ్ళకి ఈ రోజున ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా చేయడానికి ముందుకెడతారు. వ్యక్తులు ఇబ్బంది పడడానికి ప్రయత్నాలు చేసినా కూడా మీరు వాటిని చాకచక్యంగా తిప్పికొట్టడం, నైపుణ్యాలను పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, అలాగే పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి కృషి చేయడం, ఆగిన పనులు చక్కగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు లాంటివి. ఆ విషయంలో జీవిత భాగస్వామికి సహకరించడం అన్నిటికీ అవకాశం ఉంది.
కుంభరాశి. అమ్మ ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క ధనిష్ట శతభిషం పూర్వభద్ర కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. అది మాట్లాడేటప్పుడు ఇతరులతో ఘర్షణ రాకుండా తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, గౌరవం ఇచ్చి గౌరవం తీసుకోవాలి. మాటల వల్ల ఘర్షణ, ఆర్థికపరమైన విషయాల్లో ఘర్షణ రాకుండా జాగ్రత్త వహించాలి. కొంత కోపాన్ని మొదలైన వాటిని నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళాలి. వృత్తిపరమైన విషయాల్లో ఇతరులు మీకు వాగ్దానాలు చేసిన దాని పరంగా ముందుకు వెళ్ళే విషయంలో కొంత అవరోధాలు ఏర్పడడం వల్ల కొంత దానికి సంబంధించిన ఘర్షణాత్మకమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా మీ నైపుణ్యాలతో కొత్త ప్రదేశాల్లో ఇంటర్వ్యూల్లో కూడా జయిస్తూ ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా కృషి చేస్తారు.
మీనరాశి. అమ్మ ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి మీనరాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం, గుర్తింపు పెరుగుతుంది. సంఘంలో మే మైత్రి బంధాలు పెరుగుతాయి. వ్యక్తుల సహకారం కూడా లభ్యమవుతుంది. జీవిత భాగస్వామితో కలిపి దూ ప్రయాణాలు చేయడానికి అనుకూలమైన వాతావరణంగా క్రియేట్ చేసుకుంటారు. ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రయాణాలకి అవకాశం అనేది ఉంది. ఆలోచనలని మీరు తగిన విధంగా పెట్టుకుంటుంటే ఎక్కువ ఏదైనా చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాలు ఆకస్మికంగా వాయిదా పడడం, లేట్ అవ్వడం, తద్వారా కొంత చికాకులు లాంటివి ఉంటాయి. అంటే ప్రతి పని కూడా నిదానంగా వ్యవహరిస్తూ అది ఆలోచనలని నిదానంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు సాధించగలరు.